అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్. అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం.
ఇక ఉపవాసాల యొక్క ఫజీలతులను మనం చూద్దాం.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మద్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్.
హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారి ఉల్లేఖనం ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు. అల్లా అంటున్నాడు, ప్రవక్త గారు ఏమంటున్నారంటే, అల్లా అంటున్నాడు, ఆదం సంతానం యొక్క ప్రతి మంచి పని, ప్రతి పుణ్యకార్యం కూడా ఏదైతే వాళ్ళు చేసుకుంటారో అది అతని కోసమే, పుణ్యం కోసం చేసుకుంటాడు.
అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మద్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్.
ఇది చదివితే ఇన్ని పుణ్యాలు వస్తాయి, అది చదివితే ఇన్ని పుణ్యాలు వస్తాయి. అది అల్లా తలిస్తే పది నుండి ఏడు వందల రెట్లు ఆ యొక్క పుణ్యం వృద్ధి చేయబడుతుంది. నువ్వు ఒక మంచి పని చేస్తావు, దాని పుణ్యాన్ని అల్లాహతల పది రెట్ల నుంచి ఏడు వందల రెట్ల వరకు అల్లాహతల దాని యొక్క పుణ్యాన్ని ఎక్కువ చేసి ఇస్తాడు. అల్లా అంటున్నాడు, అయితే ఉపవాసం తప్ప. ఉపవాసాన్ని అల్లాహతల ఈ కేటగిరీలోకి తీసుకురాలే, పది నుంచి ఏడు వందల రెట్ల పుణ్యంలోకి తీసుకురాలే. అల్లా ఏమంటున్నాడంటే అది నా కొరకు, ఉపవాసం నా కోసం ఉంటున్నాడు, దానికి పుణ్యాన్ని నేనే స్వయంగా ఇస్తాను. ఖయామత్ రోజున అతను నా ముందు నిలబడతాడే, అప్పుడు చూసుకుంటాడు ఆ పుణ్యాన్ని. నేను డిసైడ్ చేయడంలే, ఇప్పుడు పది రెట్లు, ఏడు వందల రెట్లు, ఏడు వేల రెట్లు ఏం చెప్పడంలే అల్లాహతల, అక్కడ డిసైడ్ చేసిస్తాడు. అల్లా అంటున్నాడు, అది నా కోసం, నేనే దాన్ని స్వయంగా ఇస్తాను. ఎందుకంటే అతను నా కొరకు తన కోరికలను మరియు ఆహారాన్ని వదులుకున్నాడు అంటున్నాడు అల్లాహతల. సుభాన్ అల్లా సుభాన్. ఇలాంటిదే మరొక హదీసు హజరత్ అబూ హురైరా గారు అంటున్నారు, మనిషి యొక్క ప్రతి కార్యం అతని కోసమే, ప్రతి మంచి పని యొక్క పుణ్యఫలం పది నుండి ఏడు వందల రెట్ల వరకు ఉంటుంది. అల్లా అంటున్నాడు, ఉపవాసాన్ని మినహాయించి, ఎందుకంటే ఉపవాసం నా కోసం పాటిస్తాడు, దాని ప్రతిఫలం కూడా నేనే స్వయంగా ఇస్తాను. ఎందుకంటే అతను నా కోసం తినడాన్ని వదులుకున్నాడు, అతను నా కోసం తాగడాన్ని వదులుకున్నాడు, అతను నా కోసం నోటి యొక్క రుచులను, తన కోరికలన్నీ వదులుకున్నాడు, అతను నా కోసం ఉపవాస స్థితిలో భార్యతో రమించడాన్ని వదులుకున్నాడు. ఉపవాస స్థితిలో స్త్రీల దగ్గరికి పోవడానికి లేదు మనకు, అది కూడా వదులుకున్నాడు. నిశ్చయంగా ఉపవాసి నోటి నుండి వచ్చేటువంటి వాసన అల్లా వద్ద కస్తూరి సువాసన కంటే కూడా ఎంతో గొప్పది అంటున్నాడు. నోటి నుండి వచ్చేటువంటి వాసన కొంతమంది అంటూ ఉంటారు ఇళ్లలో తెలియక, రే నోట్లోంచి వాసన వస్తుంది మిస్వాక్ చేసుకోపోరా అని. ఆ వాసన ఏదైతే ఉందో అది అల్లా వద్ద కస్తూరి సెంటు కంటే కూడా ఎంతో గొప్పది. దాని తర్వాత ప్రవక్త గారు అంటున్నారు, ఉపవాసికి రెండు సంతోషాలు ఉన్నాయి. ఒకటి, ఉపవాసం విరమించేటప్పుడు ఆ భోజనం నోట్లో పడగానే, ఆ నరాలు తడిసిపోగానే తాగి అతనికి సంతోషం కలుగుతుంది. రెండవ సంతోషం అతడు తన ప్రభువును కలుసుకున్నప్పుడు. ఎందుకంటే ఉపవాసానికి స్వయంగా నేను ఇస్తానన్నాడు కదా అల్లాహ్ తఆలా. అప్పుడు కలుసుకున్నప్పుడు అల్లాహ్ ఏమిస్తాడో దాన్ని చూసి ఎనలేని ఆనందం అతనికి కలుగుతుందన్నమాట. ఈ హదీస్ సై హదీస్, సై ఇబ్నే ఖుజైమాలో పంతొమ్మిది వందలు, సై తర్గీబ్లో ఐదు వందల యాభై రెండవ నంబర్ హదీస్. మరొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, మాజ్ బిన్ జబల్ రది అల్లాహు తలన్హు గారి ఉల్లేఖనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నాతో ఈ విధంగా అన్నారు, నేను సత్కార్యాల ద్వారం వైపు మీకు మార్గదర్శకత్వం చెయ్యనా అన్నారు ప్రవక్త గారు. సత్కార్యాల డోర్ వైపు, ఆ డోర్లోకి మీరు ఎంటర్ అయ్యారంటే అది నిశ్చయంగా మీకు స్వర్గానికి తీసుకుపోతుంది, ఎందుకంటే అది పుణ్యాల డోరు అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దానికి మాజ్ బిన్ జబల్ రది అల్లాహ్ తలన్హు గారు ఎందుకు కాదు ఓ ప్రవక్త చెప్పండి అన్నారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపవాసం పాటించండి, ఎందుకంటే ఉపవాసం కవచం లాంటిది అన్నారు. నరకాగ్ని నుండి రక్షిస్తుంది, అది కవచం లాంటిది. మరియు దానం చేయండి, ఎందుకంటే దానం పాపాలను ఏ విధంగా తుడిచేస్తుంది అంటే అగ్నికి నీరు పడగానే అగ్నిని నీరు ఏ విధంగా అయితే ఆర్పివేస్తుందో దానం పాపాలను ఆ విధంగా తుడిచివేస్తుంది అన్నారు. ఈ రెండు గట్టిగా పట్టుకోండి అన్నారు. అందుకే ముందే చెప్పాను నేను, రంజాన్ ఐదు విషయాలు గుర్తుపెట్టుకో: ఉపవాసాలు, నమాజులు, దానాలు, జిక్రు ఖురాన్, దువా మగ్ఫిరత్, ఐదు గుర్తుపెట్టుకో. ఈ హదీస్ తిర్మిజీలో రెండు వేల ఆరు వందల పదహారు, సహీ లిగైరీ హదీస్, సహీ అత్తర్గీబ్లో సహీ హదీస్ ఐదు వందల యాభై నాలుగో నంబర్ హదీస్. దీని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, అబు హురైరా రది అల్లాహు తలాన్హు గారి యొక్క ఉల్లేఖనం, ఉపవాసం అనేది నరకాగ్ని నుండి మరియు పాపాల నుండి రక్షించుకునే ఒక కవచం, ఢాల్, అదొక రక్షణ కవచం లాంటిది అన్నారు. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. మరొక హదీసు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఉపవాసం అనేది నరకాగ్ని నుండి రక్షించుకునేటువంటి కవచం, నరకాగ్నికి అడ్డుగా పెట్టుకునేటువంటి ఒక ఢాలు కవచం. ఎలాగైతే యుద్ధంలో మీ కవచం ఉంటుందో ఆ విధంగా నరకాగ్ని నుండి కాపాడుకోవాలంటే మీ కవచమేమి? ఉపవాసం అన్నారు. ఈ హదీస్ ఇబ్నె మాజా, బుఖారీలో ఉంది. మరొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఎవరి చేతిలోనైతే నా ప్రాణం ఉందో ఆయన సాక్షి, అంటే అల్లా సాక్షి, ఉపవాసి నోటి నుండి వచ్చేటువంటి వాసన అల్లా వద్ద కస్తూరి సువాసన కంటే ఎంతో ఉత్తమమైనది. సుబ్హానల్లాహ్. ఈ హదీస్ సహీ బుఖారీ పంతొమ్మిది వందల నాలుగో నంబర్ హదీస్.
మరొక హదీస్ ఇంతకుముందే చెప్పినట్టు ఉపవాసికి రెండు సంతోషాలు ఉన్నాయి. ఒక సంతోషం ఇఫ్తార్ సమయాన భోజనం చేసేటప్పుడు, ఉపవాసం విరమించేటప్పుడు ఆహారం ఆ ఆహారం స్వీకరించినప్పుడు అతనికి సంతోషం కలుగుతుంది. రెండవది, ఆయన తన ప్రభువును కలుసుకున్నప్పుడు అక్కడ ఇచ్చేటువంటి పుణ్యాన్ని చూసి అక్కడ సంతోషం కలుగుతుంది. ఇది కూడా బుఖారీ హదీస్. ఉపవాసి కోసం ఉపవాసం సిఫారసు చేస్తుంది, నీకు దాని షిఫాత్ లభిస్తుంది. సుబ్హానల్లాహ్. ఆ హదీస్ చూడండి. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రది అల్లాహు తాలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి విధంగా పలికారు. ఉపవాసం మరియు ఖురాన్ మనిషి కొరకు సిఫారసు చేస్తాయి. ఉపవాసం మరియు ఖురాన్ మనిషి కోసం సిఫారసు చేస్తాయి. ఉపవాసం ఈ విధంగా అంటుంది, వల్ల నేను పగటిపూట ఇతన్ని అన్న పానీయాల నుండి కోరికలు తీర్చుకోవడం నుండి ఆపాను, అతని కొరకై నా యొక్క సిఫారసును అంగీకరించు అంటుంది ఉపవాసం. దాని తర్వాత ఖురాన్ అంటుంది, వల్ల నేను అతన్ని రాత్రిపూట నిద్రపోవడం నుండి ఆపాను. తరావీ నమాజ్ చదువుతాండే, ఖురాన్ చదువుతాండే, అక్కడ ఖిరాత్ వింటాండే, ఖురాన్ చదువుతా ఉండే, రాత్రి నిద్ర నేను ఆపాను అతనికి, అతని కోసం నా యొక్క సిఫారసును అంగీకరించు అంటుంది. మరి అంగీకరిస్తాడా లేదా? ప్రవక్త గారు అంటున్నారు, తరువాత ఆ రెండింటి సిఫారసు అంగీకరించబడుతుంది. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. ఉపవాసం సిఫారసు అంగీకరించబడుతుంది, ఖురాన్ యొక్క సిఫారసు అంగీకరించబడుతుంది. ఈ సిఫారసులు ఈ షిఫాతులన్నీ వదిలిపెట్టి ఏమేమో కావాలంటారు చెప్పిన పనులు చేయమంటే. ఈ హదీస్ మిష్కాత్లో పంతొమ్మిది వందల అరవై మూడు, సహీ హదీస్ మరియు షోబుల్ ఈమాన్లో పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది, అల్ ముస్తద్రక్ లిల్ హాకింలో రెండు వేల ముప్పై ఆరు, సహీ అత్తర్గీబ్లో ఐదు వందల యాభై ఐదు హసన్ సహీ హదీస్. అందుకే ఈ మాసంలో ఉపవాసాలతో పాటు ఖురాన్ కూడా మనం అధికంగా చదవాలి. ఎందుకు చదవాలి అంటే ప్రవక్త గారి యొక్క అమలు చూడండి. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రమజాన్లో ప్రతిరోజు ఆయన వద్దకు జిబ్రీలు వచ్చి కలిసేవారు, దానాలు అధికంగా చేసేవారు. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. ఎప్పుడైతే జిబ్రీల్ అలైహిస్సలాం గారు వచ్చేవారో ఆయన ఆ నెల మొత్తం ఆయన ముందు కూర్చొని పూర్తి ఖురాన్ను వినిపించేవారు. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. జిబ్రీల్ అలైహిస్సలాం గారి దగ్గర కూర్చొని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పూర్తి ఖురాన్ను వినిపించేవారు. ఇక ఆఖరి సంవత్సరం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకం విడినటువంటి సంవత్సరంలో అయితే రెండు సార్లు పూర్తి ఖురాన్ని వినిపించడం జరిగింది. జిబ్రీల్ అలైహిస్సలాం గారు వినిపించేవారు మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా వినిపించేవారు. అందుకే నేను అంటాను, ఈ మాసంలో ఖురాన్ని ఒక్కసారి పూర్తిగా కనుక మనం కంప్లీట్గా చదివేటువంటి ప్రయత్నం చేస్తే, అది మీరు తిలావత్ వస్తే తిలావత్తో అయినా చదవండి, లేదా తర్జుమాతో వస్తే తర్జుమాతో అయినా చదవండి. పూర్తి ఖురాన్ను చదివేటువంటి మనం ప్రయత్నం కనుక చేసినట్టయితే ప్రవక్త గారి యొక్క ఈ సున్నతును కూడా మనం ఆచరించినటువంటి వాళ్ళం అవుతాం ఇన్షా అల్లాహ్ తలా. అల్లాహ్ తలా మనకు ఆ భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.
మరొక హదీసు హజరత్ సహల్ బిన్ సాద్ సాది రది అల్లాహు తఆలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, స్వర్గానికి ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. స్వర్గానికి ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. అందులో ఒక ద్వారం పేరు, ఒక వాకిలి పేరు ఏముంటుంది అంటే బాబుర్ రయ్యాన్ అని ఉంటుంది. దాని పేరేమి? బాబుర్ రయ్యాన్. అందులో కేవలం ఉపవాసం పాటించేవారు మాత్రమే ప్రవేశిస్తారు. సుబ్హానల్లాహ్. ఆ రోజున ఖయామతులో ఒక పిలుపు వెలువడుతుంది, ఉపవాసాలు పాటించే వాళ్ళు ఎక్కడున్నారు అని. ఎవరెవరైతే ఉపవాసాలు పాటిస్తూ ఉంటారో ఈ రంజాన్ ఉపవాసాలు, అల్లా వారందరినీ ఆ ద్వారం గుండా పంపిస్తారు. ఎవరైతే ఒక్కరు మిగిలినా కూడా ఆ ఒక్కరిని కూడా పంపించి ఆ ద్వారాన్ని బంద్ చేయడం జరుగుతుంది. ఎవరైతే బాబుర్ రయ్యాన్లో దాఖలయ్యారో, ప్రవేశించారో వారికి ఒక ద్రావకం ఇవ్వబడుతుంది, తాగడానికి ఒక పానీయం ఇవ్వబడుతుంది. అది తాగిన వారికి ఇంకా ఎప్పటికీ కూడా దాహం అనేదే ఉండదు. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. ఇది ఉపవాసీలకు, రోజా ఉండేటువంటి వాళ్లకు లభించేటువంటి ఒక ప్రత్యేక వరం. ఈ హదీస్ సహీ హదీస్, బుఖారీ, మిష్కాత్, ఇబ్నె మాజా, ముస్లిం, ఇబ్నె ఖుజైమా, సహీ అత్తర్గీబ్, ఎన్ని హదీస్ పుస్తకాల్లో కావాలంటే అన్నింటిలో ఉంది. ఇంకొక హదీస్ చెప్తాను, చాలా చక్కటి హదీస్ ఇది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, సహనపు నెల. ఏది సహనపు నెల అంటే రంజాన్ నెల. రంజాన్ నెలని అల్లాహ్ యొక్క ప్రవక్త ఏమంటున్నారు? సహనపు నెల, సబర్క మహినా. సహనపు నెల యొక్క ఉపవాసాలు మరియు ప్రతి నెల మూడు ఉపవాసాలు గనక పాటిస్తే హృదయాలలోని కీనా, కపట్, కాపట్యం, బుగ్జ్, ద్వేషం వీటన్నిటినీ కూడా ఈ ఉపవాసాలు అంతం చేస్తాయి అని. సుబ్హానల్లాహ్, సుబ్హాన్. నీ మనసులో నీకు తేడాగా ఉందా? నీ మనసు పవిత్రంగా లేదా? ఖచ్చితంగా నువ్వు రంజాన్ ఉపవాసాలు పాటించు మరియు ప్రతి నెల మూడు ఉపవాసాలు ఉండేటువంటి ప్రయత్నం చేయి. అల్లాహ్ తఆలా నీ మనసులో ఉన్నటువంటి ఆ ద్వేషం, కీనా, కపట్, ఆ దుర్బుద్ధిని, కాపట్యాన్ని మొత్తం తీసేస్తాడు. ఈ హదీస్ సహీ హదీస్, ముస్నదే బజ్జార్లో వెయ్యి యాభై ఏడు, సహీ అత్ తర్గీబ్లో ఐదు వందల డెబ్బై ఎనిమిదవ నంబర్ హదీస్. మరొక హదీస్ ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు. హజరత్ అబూ హురైరా రది అల్లాహు తఆలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం, ఎవరైతే అల్లా మార్గంలో ఒక్కరోజు ఉపవాసం పాటిస్తారో, ఎన్ని? ఒక్కరోజు ఉపవాసం పాటిస్తారో అల్లా అతని ముఖాన్ని నరకాగ్ని నుండి డెబ్భై సంవత్సరాల దూరంలో ఉంచుతాడు. మరి ముప్పై రోజుల ఉపవాసాలు పాటిస్తే, మరి జీవితమంతా రంజాన్ ఉపవాసాలు పాటిస్తే మరి మనం నరకం నుంచి ఎంత దూరంగా ఉంటామో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది ఇబ్నే మాజా, తిర్మిజీ, నిసాయి మరియు మిష్కాత్, బుఖారీ, ముస్లిం అన్నిట్లో ఉంది. ఇదే ఇలాంటిదే మరొక రివాయత్ ఉంది. ఏ వ్యక్తి అయితే అల్లా మార్గంలో ఒక దినం ఉపవాసం పాటిస్తాడో అల్లా అతన్ని యొక్క ముఖాన్ని అతన్ని నరకాగ్ని నుండి వంద సంవత్సరాల దూరం ఉంచుతాడు. అంటే వంద సంవత్సరాల ప్రయాణం చేస్తే ఎంత దూరం ఉంటుందో అంత డిస్టెన్స్లో అతన్ని ఉంచుతాడు, నరకం దగ్గరకు కూడా పోనీడు.
ఈ హదీస్ అల్ మోజముల్ ఔసత్లో ఉంది, సై హదీస్. ఇంకొక హదీస్ ఉంది ఇలాంటిదే, ఎవరైతే అల్లా మార్గంలో ఒక్క ఉపవాసం పాటిస్తాడో ప్రవక్త గారు అంటున్నారు, భూమ్యాకాశాలకి మధ్య ఎంతైతే దూరం ఉందో అతనికి మరియు నరకానికి మధ్య అల్లా అంత దూరం ఉన్నటువంటి ఒక కందకాన్ని ఏర్పాటు చేస్తాడు. కందకం అంటే గోయి, లోయ. అటుపక్కకు పోలేరు ఎవరు, అటుపక్కకి పోలేరు. ఎంత దూరం ఉండే లోయ ఏర్పాటు చేస్తాడంటే అతనికి మరియు నరకానికి భూమి ఆకాశాలకు ఎంత దూరం ఉందో డిస్టెన్సు అంత దూరం. అంటే ఆ వ్యక్తిని అల్లాహ్ తఆలా నరకంలో వెయ్యడు అని అర్థం. ఈ హదీస్ అల్ మోజముల్ ఔసత్ ముప్పై ఐదు తొంభై ఎనిమిది, హసన్ సయ్యద్ తర్గీబ్లో ఐదు వందల యాభై తొమ్మిది. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటి హదీస్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ప్రతి ఒక్క దానికి జకాత్ ఉంది. సొమ్ముకు జకాత్ ఉంది, తర్వాత మన చేతులకు జకాత్ ఉంది, కళ్ళకు జకాత్ ఉంది, నోటికి జకాత్ ఉంది, పాదాలకు జకాత్ ఉంది. ప్రతి ఒక్క దానికి ఉంది. విడివిడిగా వీటి యొక్క విశిష్టతలు వస్తాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ప్రతి ఒక్క దానికి జకాత్ ఉంది. శరీరం యొక్క జకాత్ ఏమిటంటే ఉపవాసం. శరీరం అల్లాహ్ తఆలా ఈ శరీరాన్ని ఇచ్చినందుకు జకాత్ ఏమిటయ్యా అంటే, ధనం ఇచ్చినందుకు జకాత్ ఎంత చెల్లిస్తున్నావు? టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చెల్లిస్తావు. మరి ఈ శరీరాన్ని అల్లాహ్ తఆలా నీకు ఇచ్చినందుకు జకాత్ ఏం చెల్లించాలి అంటే ఉపవాసం పాటించాలి. ఉపవాసం సహనంలో సగభాగం అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఈ హదీస్ మిష్కాత్ ఇబ్నే మాజాలో ఉంది. దీని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారి కథనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఈ విధంగా పలికారు, రమజాను మాసంలో విశ్వాసంతో, ఈమాన్ కే సాత్, విశ్వాసంతో పుణ్యాన్ని ఆశించి ఎవరైతే ఉపవాసాలు పాటిస్తారో వారి యొక్క మునుపటి పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. సుబ్హానల్లాహ్. అదేవిధంగా ఎవరైతే రంజాన్లో విశ్వాసంతో పుణ్యాన్ని ఆశించి రాత్రుల యందు ఖియాం చేస్తారో, రాత్రుల యందు నమాజులు చదువుతారో అల్లాహ్ తఆలా వారి యొక్క మునుపటి పాపాలన్నీ కూడా మన్నిస్తాడు. అదేవిధంగా ఎవరైతే విశ్వాసంతో పుణ్యాన్ని ఆశించి లైలతుల్ ఖద్ర్ రోజున ఖియాం చేస్తే, ఆ రాత్రి మేల్కొంటే, ఆ రాత్రి నమాజులు చేస్తే అల్లాహ్ వారి యొక్క మునుపటి పాపాలన్నింటినీ కూడా అల్లాహ్ తఆలా క్షమించి వేస్తాడు. ఈ హదీస్ మిష్కాత్లో ఉంది, బుఖారీలో ఉంది, ముస్లింలో ఉంది, సై హదీస్. మరొక హదీస్, ఎవరైతే రమజాను ఉపవాసాలు పాటించి షవ్వాల్లో ఆరు ఉపవాసాలు గనక పాటిస్తే వారు సంవత్సరం మొత్తం ఉపవాసాలు పాటించిన దాంతో సమానం. ఎలా అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, రమజాన్ యొక్క ఉపవాసం పది నెలల యొక్క ఉపవాసాలకు సమానం.
షవ్వాల్లో ఆరు రోజుల ఉపవాసం రెండు నెలల ఉపవాసానికి సమానం. కాబట్టి ఎన్ని నెలలాయ మొత్తం? పన్నెండు నెలల ఉపవాసానికి సమానం అయిపోయింది. కాబట్టి రంజాన్ ఉపవాసాలు పాటించి షవ్వాల్ యొక్క ఆరు ఉపవాసాలు పాటిస్తే మనకు అల్లాహ్ తఆలా పూర్తి సంవత్సరం ఉపవాసాలు పాటించినటువంటి పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. అయితే షవ్వాల్లో వరుసగా పాటించాల్సిన అవసరం లేదు, ఆరు రోజులు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు పాటించవచ్చు. మిష్కాత్ ఇబ్నే మాజాలో ఈ హదీస్ ఉంది. మరొక హదీసు హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు: ముగ్గురు వ్యక్తుల యొక్క దువా రద్దు చేయబడదు. అందులో నంబర్ వన్ న్యాయం చేసేటువంటి పాలకుడు. నంబర్ టూ ఉపవాసం ఉండేటువంటి వ్యక్తి, అతను ఉపవాసం విరమించేంత వరకు కూడా ఉపవాసి యొక్క దువా దువా అల్లాహ్ తఆలా రద్దు చేయడు, అతని ఉపవాసం కంప్లీట్ అయ్యేంత వరకు. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఒక్క ఉపవాసం ఒక్కరోజు పగలు కానీ మరియు రాత్రి కానీ రంజాన్లో మీ యొక్క దువా రద్దు అవ్వదు అని. మూడు, బాధితుని యొక్క దువా అల్లాహ్ తఆలా రద్దు చేయడు. పీడింపబడుతున్నటువంటి వాడి యొక్క దువా, దౌర్జన్యానికి గురైనటువంటి వాడి యొక్క దువా రద్దు చేయడు. ఈ ముగ్గురు యొక్క దువా అల్లాహ్ తఆలా రద్దు చేయడు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇబ్నె మాజా తిర్మిజీలో సై హదీస్. మరొక రివాయతులో ఉంటుంది, ఉపవాసి యొక్క దువా ఇఫ్తారు సమయాన, ఇఫ్తారు చేసేటువంటి అప్పుడు మనం దువా చేస్తామే, ఆ దువా అల్లాహ్ తఆలా రద్దు చేయడు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకో. మరొక హదీస్ ఉంది, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, ఉపవాసం విరమించిన ప్రతిసారి ఇఫ్తార్ సమయాన అల్లా ప్రజల్ని నరకాగ్ని నుండి విముక్తి కల్పిస్తాడు. మరియు ఇది ప్రతిరోజు కొనసాగుతూ ఉంటుంది. ఏ రోజున మనకు ఆ ఛాన్స్ వస్తుందో. అందుకే రంజాన్ యొక్క ఉపవాసాలు అన్నీ పాటించే ప్రయత్నం చేయాలి. ఆ నెలలో ఏదో ఒకరోజు మనకు అల్లాహ్ తఆలాను మనం ప్రసన్నం చేసుకొని అల్లాహ్ తఆలా మన పాపాలని మన్నించి మనల్ని కూడా నరకాగ్ని నుంచి విడుదల చేయిస్తే ఈ జీవితానికి అంతకంటే కావాల్సింది ఏం లేదు. ఈ హదీస్ సై హదీస్ ఇబ్నే ఖుజైమాలో ఉంది, ఇబ్నే మాజాలో ఉంది. ఇంకా కొంతమంది ఉంటారు నెగ్లెక్ట్ చేస్తారు, రంజాన్ ఉపవాసాలు పాటించారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. హజరత్ అబూ హురైరా రది అల్లాహు తఆలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, ఎవరైనా సరైన కారణాలు లేకుండా, అనారోగ్యం లేకుండా, అనారోగ్యం కూడా ఏం లేదు, ఆరోగ్యం బాగానే ఉంది, సరైన కారణం కూడా ఏం లేదు, రమజాన్ యొక్క ఒక్క ఉపవాసాన్ని వదిలేసిన దానికి బదులు అతను జీవితాంతం ఉపవాసం పాటించినా కూడా దానికి సమానం కాదు. వదిలితే ఖజా పాటించాల్సిందే, తప్పు చేసినందుకు ఖజా అయిపోతుంది. కానీ రంజాన్లో ఏదైతే పుణ్యం అల్లాహతల వాగ్దానం చేసినాడో నేను ఇస్తాను ఆ పుణ్యాన్ని స్వయంగా అని, ఆ పుణ్యాన్ని మాత్రం పొందలేడు నిర్లక్ష్యంగా వదిలేస్తే. ఏదైనా కారణం ఉండి వదిలేసి మళ్ళీ ఖజా చేస్తే నిశ్చయంగా అల్లాహతల ఆ పుణ్యం ఇస్తాడు. కానీ నిర్లక్ష్యంతో వదిలేసి మళ్ళీ తప్పు తెలుసుకొని ఆ ఖజా చేసినా కూడా ఖజా అయితే అయిపోతుంది, కానీ ఈ రంజాన్లో ఉండేటువంటి పుణ్యం మాత్రం లభించదు.
ఎవరికో చూపించాలని చెప్పుకోవాలని మాత్రం ఉపవాసాలు పాటించద్దు. ఇవి అల్లా కోసం పాటించే ఉపవాసాలు. కొంతమంది గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు, నేను పది సంవత్సరాల నుంచి పాటిస్తున్నా, పదహైదు సంవత్సరాల నుంచి పాటిస్తున్నా, ఇంతవరకు నాది ఒక్క ఉపవాసం కూడా పోలేదని. ఇది చెప్పుకోవడానికి కాదు. ఇవి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ప్రజలకు చూపించడానికి నమాజ్ చేసేవాడు షిర్కు చేసినట్టే, ప్రజలకు చూపించడానికి ఉపవాసం పాటించేవాడు షిర్కు చేసినట్టే, ప్రజలకు చూపించడానికి దాన ధర్మాలు చేసేవాడు షిర్కు చేసినట్టే. మిష్కాత్ ఐదు వేల మూడు వందల ముప్పై ఒకటి, ముస్నద్ అహ్మద్, సై హదీస్. కాబట్టి జాగ్రత్త. మరొక అద్భుతమైనటువంటి హదీస్, హజరత్ హుజైఫా రదియల్లాహు తాలా అన్హు గారి యొక్క కథనం. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు నేను కూర్చొని ఉన్నా, ఆయన ఈ విధంగా పలికారు, ఏ వ్యక్తి అయితే లా ఇలాహ ఇల్లల్లాహ్ అని మనస్ఫూర్తిగా పలికాడో మరియు అతను దానిపైనే మరణించాడు, అతని ఖాతిమా ఆ లా ఇలాహ ఇల్లల్లా పైనే అయింది, తౌహీద్ పైనే అయింది. ప్రవక్త గారు అంటున్నారు, అతను స్వర్గంలో ప్రవేశిస్తాడు. ఏ వ్యక్తి అయితే అల్లా ప్రసన్నత కోసం ఒకరోజు ఉపవాసం ఉన్నాడు మరియు అతను అదే స్థితిలో మరణించాడు, అతను తప్పకుండా స్వర్గంలో ప్రవేశిస్తాడు. సుబ్హానల్లాహ్. ఏ వ్యక్తి అయితే అల్లా ప్రసన్నత కోసం దానం చేశాడు మరియు ఆ దానం చేసినటువంటి ఆ స్థితిలోనే, ఆ దానం చేయాలనుకున్నటువంటి స్థితిలోనే గనక అతను మరణిస్తే, ప్రవక్త గారు అంటున్నారు, అతను తప్పకుండా స్వర్గంలో ప్రవేశిస్తాడు. సుబ్హానల్లాహ్. ఈ హదీస్ సహీ అత్-తర్గీబ్లో ఐదు వందల యాభై ఆరు, సహీ హదీస్ ముస్నదే అహ్మద్లో కూడా ఈ హదీస్ ఉంది. తర్వాత ఆఖరి హదీస్ ఈ మజ్లిస్ది. హజరత్ అబూ ఉమామా రదియల్లాహు తఆలా అన్హు గారు అంటున్నారు, ఆయన ఉల్లేఖిస్తున్నారు, నేను ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగాను, నాకు ఏదైనా ఒక సత్కార్యం వైపు మార్గదర్శకత్వం చేయండి, ఒక మంచి సత్కార్యం చెప్పండి, నేను దానిపై అమలు చేసి స్వర్గం పొందే విధంగా నాకు చెప్పండి, ఒక మంచి కార్యం చెప్పండి అని అబూ ఉమామా గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, నీవు ఉపవాసాలను విధిగా పట్టుకో అన్నారు. ఇంకా తర్వాత ప్రవక్త గారు అన్నారు, ఉపవాసాలను గట్టిగా పట్టుకో, ఎందుకంటే ఉపవాసాలకు సంబంధించినటువంటి పుణ్యం ఏదైతే ఉందో దానికి సమానమైనటువంటి పుణ్యం మరే పుణ్యకార్యంలో లేదు అన్నారు. ఈ మాటలను విన్న తర్వాత ఎంతగా అబూ ఉమామా గారు అది రంజాన్ యొక్క ఉపవాసాల్ని, నఫిల్ ఉపవాసాల్ని ఏ విధంగా పట్టుకున్నారంటే, ఈ హదీసును ఉల్లేఖించినటువంటి ఒక వ్యక్తి అంటున్నారు, అబూ ఉమామా ఇంటి నుండి పగలు ఎప్పుడైనా అతిథులు వచ్చినప్పుడు మాత్రమే వారి ఇంటిలో నుండి పొగ వచ్చేది. అంటే దాని అర్థం మిగిలిన సమయాల్లో అంతా కూడా వాళ్ళు ఎక్కువ శాతం ఉపవాసాల్లోనే వారి యొక్క జీవితాన్ని గడిపేవారు. వారి ఇంటి వారు కూడా అదేవిధంగా జీవితాన్ని గడిపేవారు. పగలు రావడంలే, రాత్రి వస్తుందంతే. రాత్రిపూట ఇఫ్తార్ కోసం వంట చేసుకొని తింటా ఉన్నారు.
ఎప్పుడు వీలైతే అప్పుడు ఉపవాసాలు పాటించారు, అధికంగా పాటించేవాళ్ళు అన్నమాట. ఈ హదీస్ సహీ ఇబ్నే హిబ్బాన్లో మూడు వేల నాలుగు వందల పదహారు, సహీ అత్తర్గీబ్లో ఐదు వందల యాభై ఏడవ నంబర్ హదీస్, సహీ హదీస్. అల్లాహ్ తలా దయ వల్ల, అల్లాహ్ తలా తౌఫీక్ వల్ల మీ ముందు ఎన్నో హదీసుల్ని, కేవలం సహీ హదీసుల్ని మాత్రమే ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంకా ఎన్నో కథలతో కూడినటువంటి విషయాలు కూడా హదీసుల్లో చేర్పించారు. జయీఫ్, అబద్ధపు హదీసులు అవేం మీకు చెప్పడం లేదు, అవసరం లేదు. మనం అల్లా ఫర్జుగా చేశాడు. ప్రవక్త గారు ఇంతటి పుణ్యాన్ని ఏ యొక్క అమలుకు చెప్పడం జరగలేదు. అట్లాంటి హదీసులని మీ గురించి తీసుకుని వచ్చాను. అల్లాహతలతో దువా చేస్తున్నాను, అల్లాహతల మనందరికీ హదీసులు విని గుర్తుపెట్టుకొని ఇతరులకు చేరవేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించాలని, మరియు అల్లాహతల మనందరికీ రమజాన్ను అనుగ్రహించాలని, రమజాన్ యొక్క ఉపవాసాలన్నీ పాటించే భాగ్యాన్ని కల్పించాలని అల్లాహతలతో దువా చేస్తున్నాను.